నమస్కారం. ఈరోజు మన చర్చన ఒక చిన్న ప్రశ్నతో మొదలు పెడదాం. ఈ క్షణంలో వింటున్నవాళ్లు కదులుతున్నారా లేక నిశ్చలంగా ఉన్నారా? చాలా సులువైన ప్రశ్నలా అనిపిస్తుంది కదూ? కానీ ఫిజిక్స్ ప్రకారం చూస్తే ఇది అంత తేలికైన విషయం కానే కాదు. ఈరోజు మనం భౌతిక శాస్త్రంలోకి కొంచెం లోతుగా వెళ్ళి ఈ చలనం, స్థిరాంగం అనే ప్రాథమిక భావనల వెనుక ఉన్న ఆశ్చర్యకరమైన విషయాలను చర్చిద్దాం. మన దగ్గరున్న సమాచారమంతా పోటీ పరీక్షల కోసం సిద్ధం చేసిన నోట్స్ ఆధారంగా ఉంది. అయితే మనం కేవలం నిర్వచనాలను బట్టి పట్టకుండా వాటి వెనుకున్న అసలైన తర్కాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. మన చుట్టూ ఉన్న ప్రపంచంతో వాటికున్న సంబంధమేమిటో చూద్దాం. ఈ చర్చ ముగిసేసరికి నిశ్చలంగా ఉండటమనేది కూడా ఎంత పెద్ద చలనమో మనకర్థమవుతుంది. సరే, నా మొదటి ప్రశ్నకు వద్దాం. ఒక వస్తువు స్థిరంగా ఉందా లేదా చలనంలో ఉందా అని మనం ఎలా నిర్ణయిస్తాం? దేని ఆధారంగా చెబుతాం?
ఆ చాలా మంచి ప్రశ్న. ఇక్కడే అసలు విషయం అంతా మొదలవుతుంది. ఈ స్థిరాంగం అంటే రెస్ట్ మరియు చలనం అంటే మోషన్, ఈ రెండూ సాపేక్ష పదాలు.
సాపేక్ష పదాలా అంటే?
అంటే వాటికి సొంతంగా సంపూర్ణమైన అర్థం లేదు. వాటిని దేనితోనైనా పోల్చి చూసినప్పుడు మాత్రమే వాటికొక అర్థం వస్తుందన్నమాట. ఒక చిన్న ఉదాహరణతో దీన్ని అర్థం చేసుకుందాం. మీరు రైల్వే స్టేషన్లో ఒక ట్రైన్లో కూర్చునున్నారనుకుందాం. పక్క ట్రాక్పై ఉన్న మరో ట్రైన్ మెల్లగా కదలడం మొదలుపెడుతుంది. ఒక్క క్షణం పాటు మీ ట్రైన్ వెనక్కి వెళుతుందా లేక వాళ్ళ ట్రైన్ ముందుకు వెళుతుందా అని మనకు అర్థం కాదు.
అవును, ఆ కన్ఫ్యూజన్ వస్తుంది.
ఆ చిన్న కన్ఫ్యూజన్ ఉందే, అదే సాపేక్షత అంటే. మీ పక్కన కూర్చున్న వ్యక్తితో పోలిస్తే మీరు స్థిరంగా ఉన్నారు. కానీ ప్లాట్ఫామ్పై నిలబడిన వ్యక్తి దృష్టిలో మీరు గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నారు.
ఓ, అంటే ఒకే వ్యక్తి ఒకే సమయంలో స్థిరంగానూ ఉన్నాడు, చలనంలోనూ ఉన్నాడు.
ఖచ్చితంగా. ఎవరి దృష్టితో చూస్తున్నామనేదే ముఖ్యం.
అంటే అబ్సల్యూట్ రెస్ట్ లేదా సంపూర్ణమైన నిశ్చల స్థితి అనేది ఈ విశ్వంలో లేదనే చెప్పాలి. ఎందుకంటే మనమొక కుర్చీలో నిశ్చలంగా కూర్చున్నామనుకున్నా మనమున్న భూమి తన అక్షంపై గంటకు పదహారు వందల కిలోమీటర్ల వేగంతో తిరుగుతోంది.
అంతేకాదు,
అవును, ఆ భూమి సూర్యుని చుట్టూ గంటకు లక్ష కిలోమీటర్ల వేగంతో పరిభ్రమిస్తోంది.
ఆ సూర్యుడు మన గెలాక్సీ కేంద్రం చుట్టూ ఇలా చెప్పుకుంటూ పోతే ఇదో అనంతమైన చలనం.
నిజమే.
ఎగ్జాక్ట్లీ.
అందుకే భౌతిక శాస్త్రంలో ఏదైనా చలనాన్ని వర్ణించాలంటే ఒక ఫ్రేమ్ ఆఫ్ రిఫరెన్స్ అంటే ఒక నిర్దేశ చట్రం తప్పనిసరి. ఆ చట్రంతో పోల్చి మాత్రమే మనమొక వస్తువు యొక్క స్థితిని చెప్పగలం.
సరే, ఇప్పుడు అన్నీ ఏదో ఒక రకంగా కదులుతున్నాయని మనకర్థమైంది. కాని ఎలా కదులుతున్నాయి? అన్ని చలనాలు ఒకే రకంగా ఉండవు కదా. మనం చూస్తున్న నోట్స్లో చలనాన్ని కొన్ని ఆసక్తికరమైన రకాలుగా విభజించారు. వాటిలోకి వెళ్దాం. మొదటిది స్థానాంతర చలనం, ట్రాన్స్లేషనల్ మోషన్.
అవును, పేరులోనే ఉంది, ఒక స్థానం నుండి మరో స్థానానికి మారడం.
అవును, ఇది చాలా ప్రాథమికమైనదే. ఇందులో ఒక వస్తువులోని అన్ని కణాలు ఒకే దిశలో ఒకే దూరంలో ప్రయాణిస్తాయి.
ఇందులో మళ్లీ రెండు రకాలున్నాయి. ఒక వస్తువు తిన్నగా ఒక సరళరేఖలో ప్రయాణిస్తే దాన్నే సరళరేఖీయ చలనం లేదా లీనియర్ మోషన్ అంటాం.
ఉదాహరణకు నేరుగా ఉన్న రోడ్డుపై వెళ్తున్న కారు.
అవును, లేదా పైనుండి కిందకు పడుతున్న పండు.
మరి ఆ కారు ఒక వంపు తిరిగితే అప్పుడు ఆ క్షణంలో అది సరళరేఖీయ చలనం కానట్లేనా?
సరిగ్గా పట్టుకున్నారు. మార్గం వంకరగా ఉంటే దానిని వక్రరేఖీయ చలనం అంటే కర్విలీనియర్ మోషన్ అంటాం. మనం గాల్లోకి విసిరిన బంతి ప్రయాణించే మార్గం లేదా రోలర్ కోస్టర్ ప్రయాణం, ఇవన్నీ దీనికి మంచి ఉదాహరణలన్నమాట.
అంటే మార్గం సరళంగా ఉందా, వక్రంగా ఉందా అనేదే ఇక్కడ కీలకం.
అంతే.
సరే, ఇది ఒక చోటు నుండి మరో చోటుకు వెళ్లే చలనం. కాని కొన్ని వస్తువులు ఉన్న చోటే ఉంటూ కూడా కదుల్తాయి. అది నాకు చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. అదే భ్రమణ చలనం లేదా రొటేషనల్ మోషన్. ఇది ఒక రకంగా పారాడాక్స్ లాంటిది. వస్తువు మొత్తం ఎక్కడికి వెళ్ళదు, కాని దానిలోని ప్రతి భాగం నిరంతరం కదులుతూనే ఉంటుంది. దీన్ని ఎలా వివరిస్తారు?
ఇది నిజంగానే ఒక ఆసక్తికరమైన రకం. భ్రమణచలనంలో ఒక వస్తువు ఒక స్థిరమైన అక్షం చుట్టూ తిరుగుతుంది. భూమి తన అక్షంపై తాను తిరగటం లేదా ఫ్యాన్ రెక్కలు తిరగటం దీనికి చక్కటి ఉదాహరణలు.
అంటే వస్తువు స్థానం మారదు.
మారదు, కానీ దాని విన్యాసం అంటే ఓరియంటేషన్ మారుతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేమిటంటే నిజ జీవితంలో చాలా చలనాలు ఈ స్థానాంతరం మరియు భ్రమణ చలనాల కలయికతో ఉంటాయి.
అవునా?
అవును, దీనికి సైకిల్ కన్నా మంచి ఉదాహరణ లేదు. సైకిల్ రోడ్డుపై ముందుకు వెళ్లడం స్థానాంతర చలనం. అదే సమయంలో దాని చక్రాలు వాటి ఇరుసుల చుట్టూ తిరగటం భ్రమణ చలనం.
ఓ అలాగా, ఈ రెండు కలిస్తేనే సైకిల్ ముందుకు వెళ్తుంది.
అవును, దాదాపు అన్ని వాహనాలు ఇలాగే పనిచేస్తాయి.
ఓకే, ఒక చోటు నుండి మరో చోటుకు వెళ్లే చలనం చూశాం, ఉన్న చోటే తిరిగే చలనం చూశాం. కాని ఎక్కడికి వెళ్లకుండా, నిజంగా నిశ్చలంగా కూడా ఉండకుండా ఒకే చోట అటు ఇటు కదిలే చలనాలు కూడా ఉన్నాయి కదా. ఉయ్యాల ఊగడం లేదా గిటార్ తీగ కంపించడం లాంటివి. ఇది మనల్ని మరో ఆసక్తికరమైన విభాగానికి తీసుకువస్తుంది, లయబద్ధమైన చలనాలు.
అవును, ఒక వస్తువు ఒక మధ్య బిందువుకు ఇరువైపులా ఒకే మార్గంలో ముందుకు వెనుకకు పదే పదే కదిలితే దానిని డోలన చలనం లేదా Oscillatory Motion అంటాం. గోడ గడియారంలోని లోలకం అంటే పెండులం లేదా సాగదీసి వదిలిన రబ్బర్ బ్యాండ్ దీనికి మంచి ఉదాహరణలు.
ఉయ్యాల ఉదాహరణ తీసుకుంటే మనం పైకి వెళ్ళినప్పుడు ఒక క్షణంపాటు గాల్లో ఆగినట్లనిపిస్తుంది, మళ్లీ కిందకు వచ్చేటప్పుడు చాలా వేగంగా వస్తాం. అంటే వేగం నిరంతరం మారుతూ ఉంటుందా?
ఖచ్చితంగా. డోలన చలనంలో అదే కీలకం. వస్తువు తన మార్గం యొక్క చివర్లకు వెళ్ళినప్పుడు దాని వేగం క్షణకాలం సున్నా అవుతుంది.
సున్నా అవుతుందా?
మళ్లీ మధ్య బిందువును దాటుతున్నప్పుడు గరిష్టంగా ఉంటుంది. ఈ వేగంలోని మార్పులే డోలన చలనానికి ప్రత్యేకతనిస్తాయి.
ఇక్కడే నాకు కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది. మన నోట్స్లో దీనికి దగ్గరగా ఆవర్తన చలనం లేదా Periodic Motion అనే మరొకటుంది. ఈ రెండు ఒకేలా అనిపిస్తాయి. విద్యార్థులు ఇక్కడే తికమకపడతారని కూడా ఉంది. వీటి మధ్య అసలు తేడా ఏమిటి?
ఇది చాలా ముఖ్యమైన తేడా. పరీక్షల్లో కూడా తరచుగా అడుగుతారు. చూడండి, ఆవర్తన చలనమంటే ఒక నిర్దిష్ట కాల వ్యవధిలో పునరావృతమయ్యే ఏదైనా చలనం.
ఏదైనా సరేనా?
ఏదైనా. ఆ చలనం ముందుకు వెనుకకు ఉండాల్సిన అవసరం లేదు. సూర్యుని చుట్టూ భూమి తిరగడం ఆవర్తన చలనం, ఎందుకంటే అది ప్రతి మూడు వందల అరవై ఐదు రోజులకొకసారి పునరావృతమవుతుంది.
సరే,
గడియారంలోని ముల్లుల చలనం కూడా ఆవర్తనమే. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఒక సులువైన నియమముంది.
చెప్పండి.
అన్ని డోలన చలనాలు, అంటే అటూ ఇటూ ఊగేవి, ఆవర్తన చలనాలే. ఎందుకంటే అవి కూడా నిర్దిష్ట సమయంలో రిపీట్ అవుతాయి. కానీ అన్ని ఆవర్తన చలనాలు డోలన చలనాలు కావు. అది ఒకే దిశలో తన మార్గంలో ముందుకు వెళ్తుంది. ఈ చిన్న తేడాను అర్థం చేసుకుంటే చాలు.
ఇది చాలా స్పష్టంగా ఉంది. అంటే పునరావృత్తం అనేది రెండింటిలోనూ ఉన్నా అటూ ఇటూ ఊగడం అనేది కేవలం డోలన చలనానికి మాత్రమే వర్తిస్తోంది. సరే, మరి ఈ డోలన చలనంలో ఏవైనా ఆదర్శవంతమైన లేదా పరిపూర్ణమైన రకముందా?
ఉంది. దానినే మనం సరళ హరాత్మక చలనం లేదా సింపుల్ హార్మోనిక్ మోషన్, షార్ట్గా ఎస్హెచ్ఎం అంటాం. ఇది డోలన చలనాలలో ఒక ప్రత్యేకమైన ఆదర్శవంతమైన నమూనా అన్నమాట.
ఆదర్శవంతమైనదా?
అంటే మ్, దీన్ని ఒక సహనంగా ఉండే స్నేహితుడితో పోల్చవచ్చు. మీరతన్ని కొద్దిగా ప్రక్కకు నెడితే అతను కొద్దిగా వెనక్కి వస్తాడు. మీరు బలంగా నెడితే అతను అంతే బలంగా వెనక్కి వస్తాడు.
అంటే?
ఎప్పుడూ మీరు ప్రయోగించిన బలానికి అనులోమానుపాతంలోనే స్పందిస్తాడు. సాంకేతికంగా చెప్పాలంటే దీనిలో పునఃస్థాపక బలం, అంటే రీస్టోరింగ్ ఫోర్స్, స్థానభ్రంశానికి అనులోమానుపాతంలో ఉంటుంది. ఒక స్ప్రింగుకు కట్టిన వస్తువు చలనం దీనికొక చక్కటి ఉదాహరణ.
అంటే నిజ ప్రపంచంలో ఇలా ఉండదా?
నిజ ప్రపంచంలోని డోలనాలు ఇంత పరిపూర్ణంగా ఉండవు. గాలి నిరోధకత, ఘర్షణ ఉంటాయి కదా. కానీ వాటిని అర్థం చేసుకోవడానికి ఈ ఎస్హెచ్ఎం ఒక ప్రాథమిక నమూనాగా ఉపయోగపడుతుంది.
అద్భుతం! ఇప్పటివరకు మనం సరళ రేఖలు, వక్రరేఖలు, భ్రమణాలు, డోలనాల గురించి మాట్లాడుకున్నాం. మరి మనం ఒక బంతిని గాల్లోకి విసిరినప్పుడేమవుతుంది? అది ముందుకు వెళ్తుంది, అంటే స్థానాంతర చలనం ఉంది. అదే సమయంలో గురుత్వాకర్షణ వల్ల కిందుకొస్తుంది. ఈ రెండింటి కలయికతో ఏర్పడే చలనాన్నేమంటారు?
దానినే ప్రక్షేప చలనం లేదా ప్రొజెక్టైల్ మోషన్ అంటారు. గాలి నిరోధకతను పక్కన పెడితే గురుత్వాకర్షణ ప్రభావంలో గాల్లోకి విసిరిన ఏ వస్తువు యొక్క మార్గమైనా ఎల్లప్పుడూ ఒక పరావలయం, అంటే పరాబోలా ఆకారంలో ఉంటుంది.
ఎప్పుడూనా?
ఎప్పుడూ.
ఇది కేవలం పాఠ్యపుస్తకాలకు సంబంధించిన విషయం కాదు.
ఒక బాస్కెట్బాల్ ఆటగాడు వేసే త్రీ పాయింటర్ షాట్ వెనుక, ఒక జావలిన్ త్రోయర్ విసిరే బల్లం వెనుక ఉన్న రహస్యం ఈ పరావలయమే. శతాబ్దాలుగా సైన్యాలు తమ ఫిరంగుల గురిని నిర్ణయించడానికి ఈ వక్రరేఖపైనే ఆధారపడ్డాయి.
అంటే కోణం మారితే
ప్రయోగించే కోణంలో చిన్న మార్పు వచ్చినా అది లక్ష్యాన్ని చేరే ప్రదేశంలో భారీ తేడాని చూపిస్తుంది.
అంటే ఇందులో రెండు స్వతంత్ర చలనాలు ఏకకాలంలో జరుగుతున్నాయన్నమాట. ఒకటి ముందుకు వెళ్లేది, మరొకటి కిందకు పడేది. చాలా ఆసక్తికరంగా ఉంది. ఇప్పటివరకు మనం చూసిన చలనాలన్నీ ఒక నిర్దిష్ట నమూనాను, ఒక లెక్కను అనుసరిస్తున్నాయి. మరి ఎలాంటి నియమాలు, నమూనాలు లేకుండా పూర్తిగా అస్తవ్యస్తంగా, ఊహించలేని విధంగా ఉండే చలనం కూడా ఉంటుందా?
తప్పకుండా. దానినే యాదృచ్ఛిక చలనం లేదా ర్యాండమ్ మోషన్ అని పిలుస్తాం. దీనికి ఒక నిర్దిష్ట మార్గం ఉండదు మరియు దానిని మనం అంచనా వెయ్యలేం.
దీనికి ఉదాహరణ? అణువుల చలనం. ఆ అణువులు నిరంతరం ఒకదానికొకటి మరియు గది గోడలను ఢీకుంటూ ఉంటాయి. ప్రతి ఘాతం తర్వాత వాటి దిశను, వేగాన్ని మార్చుకుంటూ ఉంటాయి. ఈ అస్తవ్యస్తమైన కదలికే మనం గదిలో స్ప్రే చేసిన పర్ఫ్యూమ్ వాసన మొత్తం వ్యాపించడానికి కారణం.
ఓ, అవును కదా!
ద్రవంలోని పుప్పొడి రేణువుల బ్రౌనియన్ చలనం కూడా దీనికి మరో ఉదాహరణ. సూక్ష్మస్థాయిలో ఈ యాదృచ్ఛిక చలనం చాలా ప్రాథమికమైనది. కాఫీలో పాలు కలవడం నుండి వాతావరణాన్ని కొన్ని రోజుల కన్నా ముందుగా ఖచ్చితంగా అంచనా వేయలేకపోవడం వరకు అన్నింటికీ ఈ సూక్ష్మస్థాయి గందరగోళమే కారణం.
ఇది చాలా అద్భుతంగా ఉంది. కానీ ఈ విషయాలన్నీ మనల్ని పరీక్షల వైపుకు తీసుకొస్తాయి. ఇంత విస్తారమైన సమాచారాన్ని గుర్తుంచుకుని పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ముఖ్యంగా వేటిపై దృష్టి పెట్టాలి? ఈ వర్గీకరణలు ఎందుకంత ముఖ్యం?
చాలా ముఖ్యం. పోటీ పరీక్షల్లో నేరుగా ప్రశ్నలు అడుగుతారు. ఒక ఉదాహరణ ఇచ్చి అది ఏ రకమైన చలనమో గుర్తించమని అడగవచ్చు.
ఉదాహరణకు?
ఉదాహరణకు, గడియారంలోని సెకండ్ల ముల్లు చలనం ఏ రకమైనది అని అడిగి ఆప్షన్లో డోలన, ఆవర్తన, సరళరేఖీయ అని ఇస్తారు.
రెండూ ఒకేలా అనిపిస్తాయి.
అవును, కాని సరైన సమాధానం ఆవర్తన. అక్కడే మార్కులు పోతాయి. కాబట్టి నా సలహా ఏమిటంటే, ప్రతి రకం చలనానికి మూడు విషయాలను గుర్తుంచుకోవాలి.
ఓకే.
ఒకటి, ఒక స్పష్టమైన నిర్వచనం, దాని అసలు అర్థమేమిటి. రెండు, ఒక కీలక లక్షణం, దానిని ఇతరుల నుండి వేరుచేసే అంశం ఏది, అంటే డోలన చలనంలో అటూ ఇటూ అనే లక్షణంలాగా. మూడు, ఒక సులువైన రోజువారీ ఉదాహరణ, మనసులో బలంగా నాటుకుపోయేది. ముఖ్యంగా డోలన మరియు ఆవర్తన చలనం వంటి ఒకేలా అనిపించే వాటి మధ్య ఉన్న చిన్న కాని కీలకమైన తేడాలపై పట్టు సాధించడం చాలా అవసరం. ఎందుకంటే అక్కడే ఒక అభ్యర్థి అవగాహనను పరీక్షిస్తారు.
కాబట్టి ఈరోజు చర్చ నుండి మనం నేర్చుకున్న ముఖ్య విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మొదటిది, స్థిరాంగం మరియు చలనమనేది మనం చూసే దృష్టికోణాన్ని బట్టి మారే సాపేక్ష భావనలు. నిశ్చలత అనేది ఒక భ్రమ మాత్రమే అన్నమాట.
అవును.
రెండవది, చలనాన్ని దాని మార్గం మరియు స్వభావం ఆధారంగా అనేక రకాలుగా వర్గీకరించవచ్చు. సరళరేఖీయ, భ్రమణ, డోలన, ఆవర్తన వంటివి వాటిలో కొన్ని ముఖ్యమైనవి.
చాలా సందర్భాలలో మనం చూసే చలనాలు వీటి కలయిక.
ముగించే ముందు వినేవారి కోసం ఒక ఆలోచనను వదిలి వెళ్తున్నాను. ఒక సైకిల్ చలనంలో స్థానాంతరం మరియు భ్రమణ చలనాలు ఉంటాయని మనం చర్చించుకున్నాం కదా?
అవును.
ఇప్పుడు ఈ దృశ్యాన్ని ఊహించుకోండి. తన అక్షంపై తాను తిరుగుతున్న భూమిపై ఒక సరళ రేఖలో కదులుతున్న రైల్లో ఒక వ్యక్తి బోగీలో ముందుకు నడుస్తున్నాడు.
ఓ my God!
ఇప్పుడు చెప్పండి, ఆ ఒక్క వ్యక్తిపై ఒకే సమయంలో ఎన్ని రకాల చలనాలు పనిచేస్తున్నాయి?
భూమితో పాటు భ్రమణం, పరిభ్రమణం, రైల్తో పాటు స్థానాంతర చలనం. తను నడుస్తున్నాడు కాబట్టి అది మరో స్థానాంతర చలనం.
చూశారా? మనం నిశ్చలంగా నిలబడటం అని పిలిచే చాలా సాధారణ చర్య కూడా ఫిజిక్స్ ప్రకారం చూస్తే ఎంత సంక్లిష్టమైనదో ఇది మనకు గుర్తు చేస్తుంది.
నిజమే, ఆలోచించాల్సిన విషయం.